అందరికీ నమస్తే అండి. ఇది కేజీబీవీకి సంబంధించిన జీవో అండి. ఇది చూడండి, ఒక అమ్మాయి, సునీత అనే అమ్మాయి, ఆమె యొక్క బాధ, ఆవేదన నాకు చెప్పడం వల్ల, ఆమె ఆమె అడగడం వల్ల నేను ఇది చేస్తున్నాను. కేజీబీవి జీవో ఉన్నా కూడా, గవర్నమెంట్ ప్రభుత్వాలు జీవో ఇచ్చినా కూడా ఈ జీవోని తొంగలో తొక్కేస్తున్నారు. ఒక్కసారి చూడండి, ఎంత దారుణంగా చేస్తున్నారంటే, ఇగో చూడండి ఒక్కసారి. కేజీబీవీల్లో శాశ్వత నియామకాలపై వివరాలు ఇవ్వండి, హైకోర్టు ఆదేశం. ఇగో హైకోర్టు ఆదేశం ఇచ్చినా కూడా మాకు అనవసరం అన్నట్టు ఉన్నారు. కేంద్ర మానవ అభివృద్ధి మంత్రిత్వ శాఖ కార్యదర్శిని హైకోర్టు ఆదేశించినా కూడా అదనపు సాలిసిటర్ జనరల్ ఏఎస్జి చల్లా ధనుంజయ్ అభ్యర్థన మేరకు విచారణను ఈ నెల ఇరవై ఐదుకు మళ్ళీ వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరహర హరిహరనాథ శర్మతో కూడిన ధర్మాసనం సోమవారం ఈ ఉత్తర్వులు ఇచ్చింది. కేజీబీవీల్లో అతిథి ఒప్పంద పొరుగు సేవల సిబ్బందితో బోధించడంపై ఇటీవల హైకోర్టు విచారణ జరుపుతున్న విషయం తెలిసిందే. సార్, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, కేజీబీవీ ఎందుకు సార్ కాంటాక్ట్ బేసిస్ మీద తీసుకుంటున్నారు? ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది కదా కేజీబీవీస్ అంటే. కానీ అలాంటి దాంట్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చి కేజీబీవీలకి ఎగ్జామ్ పెట్టి తీసుకోకుండా, లేకపోతే DSCలోనే కేజీబీవీకి ఒక కేజీబీవీ పోస్టులు కూడా DSCలోనే నియమించకుండా, ఫిల్ చేయకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు కేజీబీవీలో? ఎందుకంటే ఈ కేజీబీలో కేజీబీవీలో చెప్పే ఉపాధ్యాయునులు నైట్ హాల్ట్ కూడా చేయాలండి. నైట్ కూడా అక్కడ ఉండాల్సి వస్తూ ఉంటుంది. మరి ఎందుకు సార్ ఇలా చేస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. కనీసం మీకు తెలిస్తే అన్నా చెప్పండి, ఎందుకు ఇలాగా ఉన్నా కూడా. ఇగో ఇగో చూడండి సార్, పాపం ఈ అమ్మాయి ఎంత బాధపడుతుందో. కాంటాక్ట్ బేసిస్ జాబ్కి నోటిఫికేషన్ ఇచ్చారు, బట్ తీయలేదు వీళ్ళు. సెంట్రల్ లెవెల్లో ఇది చెప్పినా చేయకుండా వీళ్ళని వీళ్ళు వీళ్ళకి నోటిఫికేషన్ వీళ్ళకి నచ్చినట్లు ఎమ్మెల్యే అండ్ ఎంపీలు అమ్ముకుంటున్నారు మా పోస్ట్ని. అమ్మ అమ్మ నాకు జాబ్ లేక ఎన్ని కష్టాలు ఛీ. కేజీబీవీ హెడ్ విజయవాడలో ఎస్పీడీ సార్కి ఫోన్ చేసి మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటారు మాట్లాడుకుంటారు అంటాడా ఎమ్మెల్యే వెధవ. నా జాబ్లు అమ్ముకోవడానికి అమ్ముకోవడానికా? నన్ను కంప్లీట్ చేస్తాను అంటే హా ఏపీసీ సార్ ఏమి ఎందుకు తీస్తానుగా తీస్తానుగా జాబ్ అన్నడం అనడం కానీ వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తుంటే అసలు పట్టించుకోవట్లేదు. ఛీ, ఇదిగో అదిగో ఫైల్ రెడీ చేస్తా చేస్తున్నాం అంటూ డ్రామా ఆడుతున్నారు ఆడుతున్నారు వాడు. రీసెంట్గా వాయిస్ రికార్డ్ చేసి ప్రూఫ్లు రెడీ చేశాను మేడం మేడం గారు. ఇదండి వీళ్ళ పరిస్థితి. ఇలా ఉందండి కేజీబీవీలో పోస్టులు అమ్ముకుంటూ ఉంటే, ప్రతి దగ్గర పోస్టులు అమ్ముకుంటూ ఉంటే. నిన్న ఒకటి చూసాం కదండి, డి బీఈడీలోనేమొచ్చి కాపీ అభ్యర్థి బదులు అభ్యర్థులు రాస్తే ఐదు వేలు, అంటే అభ్యర్థినే మార్చేసి ఇంకో అభ్యర్థి రాస్తే ఐదు వేలు, కాపీ చేస్తే వెయ్యి రూపాయలు పర్ పేపర్కి. ఇగో ఇలా చదువుకుని ఇలాంటి పోస్టులు అమ్ముకుంటూ ఉంటే పిల్లలకి విద్యాబుద్ధులు ఎలా వస్తాయి సార్? ఇదిగో ఇది ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల ఆవేదన సార్ ఇదంతా. ఇదిగోనండి, ఇంకా మీకు ఇంకా ఏం తెలియాలో నాకైతే ఇంకా అర్థం కావట్లేదండి. ఇంకా ఏ రకంగా చెప్పాలి సార్ వీళ్ళ వేదనలు ఏ రకంగా, ఆవేదనలు ఏ ఏ రకంగా చెప్పాలండి? ఇప్పుడు మళ్ళీ ఒక అతనేమో బయట ధర్నా అంట, దేనికి? లైబ్రేరియన్ పోస్టులు తీయాలని. మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అని అన్నట్టుంది. ఈ పోస్టులు ఒకటి సరిగ్గా ఇవ్వలేదు కానీ ఇంకా కొత్త లైబ్రేరియన్ పోస్టులు తీయాలంట. తీయాలి సరే, కానీ వీటి గురించి మాట్లాడుతున్నారా ఆ సదరు దాని గురించి ధర్నా చేసిన అభ్యర్థి? అంటే మేమున్నాము అని చెప్పి మీ ఓటు మీ మేమున్నామని చెప్పి ఉనికి కాపాడుకోవడానికి వచ్చి ధర్నా చేస్తారా అప్పుడప్పుడు ఏంటి? మరి వీళ్ళ పరిస్థితులు ఏంటి సార్? కేజీబీవీలో వాటి గురించి మాట్లాడండి, ఇలాంటి వాటి గురించి కూడా మాట్లాడండి. ఇలాంటి వాటి గురించి ఒక ఎమ్మెల్సీలు మాట్లాడరు, ఎమ్మెల్యేలు మాట్లాడరు. అందరూ కూడా మా ఎమ్మెల్యే పదవిని వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అని చెప్పడం, ఇసుక దందాలు, మట్టి దందాలు చేయడం, ఆ పార్టీ ఈ పార్టీ చేతులు కలిపి మట్టికి ఇసుక్కి కమిషన్లు తీసుకోవడం, ఇవి తప్ప విద్యార్థుల గురించి కానీ చదువు గురించి కానీ ఏం ఆలోచిస్తున్నారు సార్? ఏదో నాలుగు నా నాలుగు డబ్బులు పనిచేసి, నాలుగు ట్యాబులు పనిచేసి, నాలుగు ల్యాప్టాప్లు పనిచేసి, నాలుగు శాలువాలు కప్పేస్తే కాదండి. నిజంగా ఎడ్యుకేషన్ అనేది మంచి ఎడ్యుకేషన్, మంచి విద్య అందిస్తున్నారా లేదా? ఎందుకు సార్ పోస్టులు? కేజీబీవీలో బోల్డు మంది, కోజీబీవీలో బోల్డు పోస్టులు ఉంటాయి, గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసులు ఉంటాయి, పీఓస్ ఉంటాయి, ఎస్పీఓస్ ఉంటాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అసలు? ఇగో ఇలాంటి వాటి గురించి వాళ్ళు కూడా మాట్లాడాలి కదా, ఆలోచించాలి కదా. ఇలాంటి వాటి గురించి దర్యాప్తు చేయాలి కదా. ఏం జరుగుతుందో వాళ్ళందరికీ తెలుస్తాయి కదా. ఎందుకంటే ప్రతి స్కూల్కి వెళ్ళి అటెండెన్స్ వేయించుకుని భోజనం చేసి రావడం కాదండి, అక్కడ ఏం తప్పులు జరుగుతున్నాయి ఏంటనేది చూడాలి కదా. బాధ్యత లేదా మీకు? ఇలాంటి ఆడ ఆడపిల్లలకి అందరికీ ఇలా అన్యాయం జరుగుతుంటే బాధ్యత లేదా? ఇంకెంతకంటే ఏం చెప్పాలో నాకైతే తెలియట్లేదండి. ఈ ఆవేదన తీర్చేది ఎవరు? ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కేజీబీవీ పోస్టులు అమ్ముకోవడానికి వస్తే ఎందుకు సార్?